ప్రయాగ్‌రాజ్లో జరుగుతున్న కుంభమేళాకు ప్రపంచ నలుమూలల నుంచి భక్తులు తరలి వస్తున్నారు. ఓ వ్యక్తి వృద్ధురాలైన తన తల్లిని ఇంట్లో బంధించి ఇంటికి తాళం వేసి భార్య పిల్లలతో కలిసి కుంభమేళాకు వెళ్ళాడు. 3 రోజుల తర్వాత ఆమె ఆకలికి తట్టుకోలేక ప్రాణాలు నిలుపుకునేందుకు ప్లాస్టిక్ తినేందుకు కూడా ప్రయత్నించింది. ఈ షాకింగ్ ఘటన జార్ఖండ్లోని రామ్గఢ్ జిల్లాలో చోటు చేసుకుంది.
జార్ఖండ్లోని రామ్గఢ్ జిల్లాలో నివాసముంటున్న అఖిలేష్ ప్రజాపతి తన తల్లి సంజుదేవిని ఇంట్లోనే ఉంచి ఫిబ్రవరి 15న తాళం వేశాడు. అనంతరం తన భార్య పిల్లలతో కలిసి ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు వెళ్లాడు. వృద్ధురాలు 3 రోజుల పాటు కుమారుడు ఇంట్లో ఉంచిన అన్నం నీళ్లతో సరిపెట్టుకుంది. ఆ తర్వాత తినేందుకు ఏమీ లేకపోవడంతో ఆకలి తట్టుకోలేకపోయింది. చివరికి ప్లాస్టిక్ తినేందుకు కూడా ఆమె ప్రయత్నించింది. ఆకలికి తట్టుకోలేక కేకలు వేయటంతో ఆమె అరుపులు విన్న స్థానికులు ఆమె కుమార్తె చాందినీదేవికి సమాచారం అందించారు. చాందినీదేవి సంఘటనా స్థలికి చేరుకుని స్థానిక పోలీసులకు సమాచారం అందించింది. అక్కడికి చేరుకున్న పోలీసులు ఆమెను రక్షించి భోజనం పెట్టి అనంతరం వెంటనే వైద్య చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. Ramgarh police station inspector Krishnakumar వృద్ధురాలి కొడుకు అఖిలేష్ ప్రజాపతిని ఫోన్లో సంప్రదించగా తన చర్యల్ని సమర్థించుకున్నాడు. సోమవారం ఉదయం 11 గంటలకు తాము వెళ్లే ముందు తల్లికి ఆహారం, బియ్యం, ఇతర నిత్యావసరాలు అందించిన తర్వాతే ఇంటి నుంచి బయలుదేరామని చెప్పాడు. తన తల్లి కుంభమేళాకు వెళ్లమని చెప్పిందని, ఆమె అనారోగ్యంతో ఉందని, అందుకే తమతో పాటు ఆమెను తీసుకెళ్లలేదని అతను చెప్పాడు. బాధితురాలు సంజుదేవి కుమార్తె చాందినీదేవి మాట్లాడుతూ సోదరుడు కుంభమేళాకు బయలుదేరే ముందు ఆమెను ఇంట్లో బంధించే బదులు తనకు అప్పగించి వెళ్లి ఉంటే తాను జాగ్రత్తగా తల్లిని చూసుకునేదాన్నని అన్నారు. దీనిపై అధికారికంగా ఫిర్యాదు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఇన్స్పెక్టర్ కృష్ణకుమార్ తెలిపారు.